చూడండి, వెయ్యి నామాలతో ఒక జ్ఞానం ఇచ్చారంటే భగవంతుడి గురించి పరిపూర్ణ జ్ఞానం కలిగిన ధర్మం హిందూ ధర్మం. అది వెయ్యి నామాలు పట్టుకుంటే భగవంతుడి గురించి పరిపూర్ణంగా మీకు అర్థమైపోవాలి. కనుక ఈశ్వర స్వయంభూ, ఆయన స్వయంగా తనంత తాను కలిగిన వాడు. దీనికి మనకి యజుర్వేదంలో కవిర్మనీషి పరిభూ స్వయంభూ. ఎందుకు అప్పుడప్పుడు వేదవాక్యాలు చెప్తున్నామో తెలుసా? ఋషిభి పరిగీతాని తాని వక్ష్యామి భూతయే. ప్రతి నామానికి వేదముల్లో ఉందండి అర్థం. వేదముల్లో చెప్పబడుతున్న నామాలు ఇవన్నీ, కానీ ప్రతిదానికి ఆధారం అక్కడ కనబడుతుంది. అందుకే ఋషిభి పరిగీతాని తాని వక్ష్యామి భూతయే అని మొట్టమొదటి చదివినప్పుడు ఈ మాట కదిలించిన తీరు మామూలు కాదు. సమస్తము వేదవాక్యములు వేదమంత్రములు ఎందు ఈ నామాలు ఉన్నాయి. ఎక్కడెక్కడున్నా ఎక్కడెక్కడ తప్పించిపోతే సత్యభాష్యం అనే పేరుతో ప్రతి నామానికి మూలంగా ఉన్న వేదమంత్రాలు లభించాయి. అది అంత తప్పిస్తే భగవంతుడు చూపిస్తాడు. కనుక ఇదంతా కూడా వేదవాక్యములు ఎందున్న నామములే. వేదవాక్యం అంటేనే మహామంత్రాలు, మంత్రాల్లో చెప్పబడిన నామాలు. అందుకు ఋషిభిప్పరిగీతాని తాని వక్ష్యామి భూతయే. అందుకే పరిభూహు స్వయంభూహు, సంపూర్ణముగా కలిగిన వాడు, తనంత తాను కలిగినటువంటి వాడు. అదే సయేవ స్వయముద్బభౌ అని మనుస్మృతులు కూడా వాక్యం ఉంది. తనంత తాను కలిగిన వాడు. అది స్వయంభూ బ్రహ్మ పరమం కవీనాం అనే మాటలో కూడాను వేదమాత ఇన్ని విషయములు చెప్తుంది. అంతేకాదు ఆయన అవతారములు కూడా స్వయంభువులే, తనంత తాను కలిగినవాడు. అంతేగాని దేవకీదేవి కన్నది అని అంటాం కానీ దేవకీదేవి కన్నది అంతే, చూసిందంతే. అందుకే అన్నమయ్య చెప్తాడు, నవ్వుచు దేవకి నందను కనియే. కడుపులో ఉండడం లీల, వచ్చినప్పుడు చతుర్భుజాలు శంఖచక్ర గదాపద్మములు ధరించి కనబడ్డాడు. అక్కడ ఆశ్చర్యపోయి దండం పెట్టింది, నువ్వా నా కొడుకు అనుకోలేకపోతున్నానయ్యా, నాలుగు చేతులు తగ్గించి రెండు చేతులతో శిశువులా కనబడి అప్పుడు ఎత్తుకుంటాను అది ఇక్కడ అలా గోచరించాడు. ఆయన పుట్టికే చాలా చిత్రం. అందుకే స్వయంభూ అయిన మూర్తి ఎందుకు అలా కలిగాడు అంటే లోకానికి శుభం కలిగించిన స్వభావం కనుక స్వయంభువుగా వచ్చాడు. అందుకే తర్వాత నామం శంభు. ఇవాళ ఏంటో శివనామాలు వచ్చేస్తున్నాయి మనకి. ఇది కూడా శివ శివుడి నామాల్లో ఒకటి అనుకుంటాం. శంభు నమ శంభవేచ మయోభవేచ అంటున్నాం కదా. శం భూ, భూ అంటే ఉత్పత్తి స్థానము అని అర్థం. మనం చూస్తున్న ఆధార స్థానము, ఉత్పత్తి స్థానం అది భూ. ఆయన శంకి భూ. శం అంటే సుఖం, శుభం, శాంతి, మూడు. ఈ మూడింటికి ఆధారమైన వాడు, మూడింటిని కలిగించేవాడెవడు అతడు శంభు అని చెప్పారు ఇక్కడ. కనుక ఆయనే శంభు. లోకమునకు శుభము, సుఖము, శాంతి కలిగించేవాడు గనక స్వయంభువుగా అవతరించాడని స్వయంభూ శంభు అని చూపించారు. అందుకే ఆయన శుభములకు ఆటపట్టండి, శుభములన్నీ ఆయనలో ఉన్నాయి. ఆయన కదిలి వస్తుంటేనే ఆ శుభ సుఖ శాంత లక్షణాలు గోచరిస్తుంటాయి. అదే అయోధ్యలో ఆ నడిచి వస్తూ ఉంటే మొత్తం అలా అందరూ ఆకృష్టులే చూశారు. ఆయన రూపం చూస్తేనే శుభం, సుఖం, శాంతి అన్నీ కనబడుతున్నాయి. అందుకే రూపౌదార్య గుణై పుంసాం దృష్టి చిత్తాపహారిణం చంద్రకాంతాననం రామం అతీవ ప్రియదర్శనం.
అని అయోధ్యలో అయోధ్యకాండ వర్ణిస్తుందో రామచంద్రమూర్తిని వర్ణిస్తూ వాల్మీకి గారు చెప్పారు ఇక్కడ. అంటే తన యొక్క రూపము చేత, ఉదారమైన గుణముల చేత సర్వజీవుల హృదయాన్ని ఆకర్షించేటువంటి రామచంద్రమూర్తి కదిలి వస్తూ ఉంటే సర్వజీవులు ఆకర్షితులైపోయారు. అలాంటి శుభంకరమైనటువంటి స్వరూపం కలవాడు గనకనే శంభు అన్నారయ్యా అన్నారు. విశ్వాక్షం విశ్వశంభువం చదువుతున్నాం కదా, అక్కడ కూడా శబ్దం చెప్పబడుతుంది. అందుకే షన్న క్షేత్రస్య పతిరస్తు శంభు అని అథర్వవేదం ఉన్నది. ఈ క్షేత్రమునకు శంభుడే పతి, ఇది దీని అర్థం. ఈ క్షేత్రమునకంటే ఈ శరీరమునకు శంభుడే పతి, ఆయనే ప్రభువు. అలా అనుకుంటే ఎంత బాగుందండి. ఎందుకంటే ఆ ప్రభు ఎవడు? శంభువు. సుఖము శాంతి శుభం ఎవడిస్తున్నాడో వాడు ఈ క్షేత్రానికి పతి అంటే అవే నీకు ఇస్తూ ఉంటాడు ఆయన. అది శంభు మాటకి ఇంత చక్కటి స్వయంభూ శంభు ఆదిత్య.